JEEVATHMA AYURVEDA ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. మాది సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్లచెరువు. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను, ఒక మంచి మూలికను పరిచయం చేయాలి, మంచి ఔషధాన్ని అందించాలి. అది ఏమిటంటే, ఇప్పుడు చలికాలంలో ఎక్కువ చర్మ వ్యాధి వస్తుందండి. చర్మ వ్యాధి చలికాలంలో ఎక్కువ వస్తూ ఉంటుంది. అది చూడండి, గీకి గీకి మనము, ఎందుకంటే ఇలా గోకి గోకి నవ్వు ఎక్కువయ్యి ఇంకా పుండ్లు ఎక్కువైతే వస్తుంది, రక్తం కారుతూ ఉంటుంది, సీమ్ పడుతూ ఉంటుంది. అది ఎంత చేసినా తగ్గదు. హాస్పిటల్కి పోతే ఆయిల్మెంట్ ఇస్తారు, మాత్రలు ఇస్తారు, మనం మింగుతాము, మళ్ళీ కొద్ది రోజులకు మళ్ళీ వస్తూ ఉంటుంది. అలాంటి వాటి కోసము నేను ఒక మంచి దివ్యమైనటువంటి మూలికను తెలియజేస్తాను. అది మనకు కావాల్సింది చూడండి, ఇది దీని పేరు కామంచి, కాసమర్థ. చూడండి ఇలా ఉంది, కసివింద. మామూలుగా పల్లెల్లో అంతా కసివింద కసివింద అంటారండి. ఇలా ఉంటుంది చూడండి, ఆకులు ఇలా ఉంటాయి, కాయలు ఇలా ఉంటాయి, పువ్వులు అయితే ఇలా ఉంటాయండి. ఈ పువ్వులు చూడండి, మన తంగిడి పువ్వుల్లాగా ఉంటాయి ఇవి. అయితే మనకు కావాల్సింది చూడండి, ఇవి కాయలు. ఈ కాయలు బాగా బలిచినవి తీసుకొని ఎండించుకోండి. ఎండించుకొని ఇత్తనాలు బాగా, దీంట్లో ఇత్తనాలు తీసుకోండి, అంటే బీజాలు ఇత్తనాలు తీసుకొని నీడన బాగా ఆరించుకున్న తర్వాత ఇత్తనాలు తీసుకొనేసి దంచండి, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. మెత్తని పౌడర్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ చేసుకొని ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము 1 గ్రాము నుంచి 2 గ్రాములంత మందు ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగాలి. మనము గోరువెచ్చని నీళ్ళల్లో ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం 3 పూటల 1 గ్రాము నుంచి 2 గ్రాములంత పౌడరు, ఎందుకంటే అర స్పూను లేదా 1 స్పూను వరకు వాడుకోవచ్చు. అలా మనము ఒక 20 రోజులు లేదా ఒక మండలం 40 రోజులు వాడినామనుకోండి, మనకు ఉండేటువంటి చర్మ వ్యాధులు ముఖ్యంగా చూడండి శాశ్వతంగా పోతాయి. ఇంకా సోరియాసిస్ అంటారు, ఎందుకంటే సన్నగా గుల్లల మాదిరి వచ్చి తొడల మధ్య వస్తూ ఉంటుంది. దానికి ఏం చేయొద్దండి, ఈ ఆకులు తీసుకోండి, తాజా ఆకులు తీసుకొని నూరేయండి. బాగా నూరుకొనేసి పుల్లని మజ్జిగలో కలిపి మీరు రాత్రి పూసి ఉదయం కడిగేయాలి. రాత్రి పోయాలి, ఉదయం కడిగేయాలి. అలా చేస్తూ వస్తే మీకు ఒక 20 రోజుల్లో మంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకా ఇవి చూడండి ఇత్తనాలు, ఈ ఇత్తనాలనే మీరు చూర్ణం చేసుకొని మీరు కొద్దిగా మజ్జిగలో కలుపుకొని తాగినారనుకోండి, కడుపులో ఉండేటువంటి నులి పురుగులు వెళ్ళిపోతాయి. అలాగే మనకు దగ్గు, ఆయాసము, శ్వాసకాసలు కూడా తగ్గుతాయండి. దీంతో ముఖ్యంగా చర్మ వ్యాధికి పెట్టింది పేరు ఈ ఇత్తనాల చూర్ణం. దీన్ని ముఖ్యంగా వాడుకోండి. వాడుకున్న తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కనపడేటువంటి నెంబర్కి కాల్ చేయండి. లేదంటే గురువు గారు మేము చేసుకోలేము, మాకు ఆ మందు పంపించండి అంటే మీరు కింద కనపడేటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీకు దానికి తగిన మందులు పంపిస్తాను. ఇంకా Facebook, Instagram, యూట్యూబ్లో కూడా మా ఛానల్ ఉంది, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే. JEEVATHMA AYURVEDA channel ఆదరిస్తున్న వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే కొంతమంది ఫోన్ చేసి, గురువు గారు మీరు ఏ ఏ జబ్బులకు మందులు ఇస్తారు అంటున్నారు. నేను పక్షవాతానికి ఇస్తానండి, కిడ్నీలో స్టోన్స్కి, తర్వాత గుండె జబ్బులకి, క్యాన్సరు, ఎనీ క్యాన్సర్ అండి, breast cancer, brain cancer, bone cancer ఇలాంటి దానికి ఇస్తాను. అల్సరు, గ్యాస్ ట్రబులు, తర్వాత అపెండిక్స్, వెన్నెముక నొప్పి, కిడ్నీలో స్టోన్స్, L4 L5, migraine తలనొప్పి, షుగరు, బీపీ ఇలాంటి వాటన్నిటికీ కూడా మందులు ఇస్తాను. ఇంకా మోకాళ్ళ నొప్పులు ముఖ్యంగా చూడండి, ఈరోజు చిన్న వాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు మోకాళ్ళ నొప్పులకు మందు ఇస్తాను. తర్వాత జ్ఞాపక శక్తికి మందు ఇస్తా. ఇంకా చెవు నొప్పి కానీ, మైగ్రేన్ తలనొప్పి కానీ, ఎందుకంటే ఆలోచనలు చేసి తలనొప్పి వస్తుంది కదా, వాటికి కూడా మందు ఇస్తానండి. ఇంకా చూడండి, గుండె జబ్బుకు, కిడ్నీలో స్టోన్స్కి, ఫైల్స్కి అన్నిటికీ మందులు ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కనపడేటువంటి నెంబర్కు కాల్ చేయండి, తెలియజేస్తాను. నమస్తే.